బై గాడ్, రెండు గంటలు ఒకేసారి మోగాయి.
ఏంటి
టైం భలే మెయింటైన్ చేస్తారు.
ఇలాంటి అవకాశం ఎప్పుడో కానీ రాదుగా.
లోపలికి రండి. మీరు నేర్పిందే రిసార్ట్ లలా నేనే తయారు చేశాను, తీసుకోండి. ఓ చెప్పొచ్చుగా.
ఏంటి
ఏంటి ఏంటి తెలియనట్టుగా మాట్లాడుతున్నారు? చెప్పండి.
మీరు మీరే ఎందుకు చెప్పకూడదు? నా గురించి ఏమనుకుంటున్నారు? కమాన్, ఏం చెప్పాలనుకున్నా చెప్పేయండి. ఏదైనా అడగాలనుకుంటే అడిగేయండి.
బై గాడ్, నువ్వు కూడా బల్లులాగానే డ్రామా ఆడుతున్నావు. నా ఉద్దేశం నువ్వు నాకు రెసిపీ చేయడం నేర్పావు కదా, అది నేనే చేశాను, ఎలా ఉందో తిని నీ అభిప్రాయం ఏంటో చెప్పాలి. అంటే దీని టేస్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందా? ఏదో నాకు వచ్చినట్టు చేశాను. నీ రాసేంటి?
మీరేదని అనుకుంటున్నారు?
నువ్వు భలే గుడ్ బై కదా. కర్కాటకం.
వావ్ వావ్, మీ ఆడాళ్ళు ఇవన్నీ ఎలా కనిపెడతారు?
కనిపెట్టడం కాదు, పట్టేస్తాం. ఎవరెలాంటి వాళ్ళు, వాళ్ళకేం కావాలి.
बस कीजिए, ईश्वर के लिए मेरे माँ बाबूजी को कुछ मत कहिए।
బోర్. మీరు చూస్తారా టీవీ?
లేదు లేదు, నాకేం ఇంట్రెస్ట్ లేదు.
ఉండు, నీకోసం ఇప్పుడు ఒక స్పెషల్ సర్ప్రైజ్. మా పెళ్లి ఆల్బమ్ చూడండి.
అప్పటికి ఇప్పటికి కొంచెం మారిపోయారు కదా.
కొంచెం లావుగా కనిపిస్తున్నాను కదా. పెళ్ళి చాలా రోజులైందిగా.
పెళ్ళయ్యాక మీ భర్తతో ఆనందంగా ఉన్నారా?
అర్థం కాలేదు.
పెళ్లి తర్వాత సంసార సుఖం అని ఉంటుంది కదా.
అది ఒక ఆనందమే కదా. మూడేళ్లయింది పెళ్ళయ్యి, పిల్లలు మాత్రం లేరింకా. సర్లే, నాకు నిద్రొస్తుంది, వెళ్ళి పడుకుంటాను.
నాకు కూడా.
నీకు నిద్రొస్తుందా?
అవును.
నేను ఇప్పుడే వస్తాను.
<laughs>